హాయ్, హలో, నమస్తే, నేను మీ భావన. మహాకుంభమేళాలో తొక్కిసలాట చోటు చేసుకుంది. నిన్న రాత్రి మధ్యరాత్రి 2:30 గంటల నుంచి, అంటే 2:30 తర్వాత నుంచి ఏదైతే మౌని అమావాస్య మొదలైందో నిన్న నైట్ నుంచి కూడా అందరూ అమృత స్నానాలు మొదలు పెట్టారు. మరి కోట్లాది మంది, కొంతమంది అయితే నిన్న రాత్రి నుంచి అంటే కొన్ని వేలలో కూడా అక్కడ అమృత స్నానాలకి నిజంగా ఎగబడుతున్నారు చాలా మంది జనం. మరి ఇవాళ చూసుకుంటే ఇంకా కోట్లాది మంది కూడా 6 రాష్ట్రాల నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ చెప్తోంది యూపీ ప్రభుత్వం. మరి ఇక్కడ చూసుకుంటే ఇవాళ నిన్న నైట్ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున జనాలు అయితే రావడం జరిగింది కుంభమేళ ఈ యొక్క అమృత స్నానానికి. ఏదైతే ఇవాళ మౌని అమావాస్య అవ్వడంతో జనాలు చాలా ఎగబడి మరీ వస్తున్నారు ఈ యొక్క అమృత స్నానాన్ని విశ్లేషించడానికి. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ విజువల్స్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున కూడా వాళ్ళంతా కూడా ఒక ప్రజలు వాళ్ళంతా కూడా చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా త్రివేణి సంగమంలోనే చేస్తేనే, అంటే త్రివేణి సంగమం స్పెషల్ గా కూడా ప్రజలు అక్కడే అమృత స్నానాలు నిర్వహించాలని చెప్పేసి వాళ్ళ యొక్క సెంటిమెంట్ తో త్రివేణి సంగంలోనే చేయాలి అంటూ కూడా ప్రజలు అందరూ కూడా తరలి రావడం జరుగుతుంది. సో ఈ యొక్క రీజన్ వల్లే ఇదంతా కూడా మనకి క్రియేట్ అయిందనే చెప్పుకోవాలి. ఈ యొక్క తొక్కిసలాట అయితే క్రియేట్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే స్పెషల్ గా త్రివేణి సంగమం వైపే అందరూ మొగ్గు చూపడంతో ఈ యొక్క తొక్కిసలాట అయితే చోటు చేసుకుంది. మనం ఇక్కడ చూస్తున్నాము, నిన్న అర్ధరాత్రి 2:30 తర్వాత, అంటే దాదాపు మధ్యరాత్రి 3 గంటల నుంచి స్నానాలు అయితే మొదలు పెట్టారు. నిజంగా ఈ వచ్చే జనాలు కూడా వాళ్ళ యొక్క సెంటిమెంట్లు చూడండి. మరీ ఒక్క సంఘం అక్కడ మనం చూసుకుంటే చాలా రకరకాల కొన్ని సంఖ్యల సంఘాలు కూడా ఉన్నాయి. కానీ అక్కడ ఉన్న ఘాట్ రోడ్లలో అంటే ఆ ఘాట్లలో కూడా అక్కడ ఉన్న మనకి కొన్ని బ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. బ్రిడ్జ్ దగ్గర కూడా కొన్ని ప్రొటెక్షన్స్ కూడా ఇవ్వడంతో కూడా ఎంతో మంది పోలీసులతో ప్రొటెక్షన్ కూడా ఉంది. కానీ అయినప్పటికీ కూడా అక్కడ ఉన్న జనాలు కాస్త ఘాట్ దగ్గర కొంత సమయం పాటు అయితే పోలీసులు ఆపడం జరిగింది. ఎందుకంటే నిన్న రాత్రి నుంచే ప్రజలంతా కూడా ఈ యొక్క అమృత స్నానం చేసేందుకు అయితే తరలి రావడం జరుగుతుండడంతో పోలీసులు అబ్జర్వ్ చేశారు. చేసినప్పటికీ కూడా ఒక బ్రిడ్జ్ దగ్గర కూడా ఆపడం జరిగింది. కొన్ని గంటలు అంటే ఒక దాదాపు ఒక 2-3 గంటలు ఆపడంతో అక్కడే నిలిచిపోయిన ఆ జనం ఒక్కసారిగా గేట్లు ఎత్తేయడంతో చాలా చాలా తరలి వచ్చారు జనాలు. ఒక దాదాపు 2 గంటల పాటు అక్కడ ఏదైతే ఘాట్ దగ్గర ఆపేయడం జరిగిందో అక్కడ ఒకేసారి గేటు ఎత్తేయడంతో అయితే తరలి రావడం జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నాము జనసంఖ్య కూడా ఎంత పెద్ద ఎత్తున అయితే మనకు కనిపిస్తుంది. భక్తులు కూడా మరి ఇంకా చూసుకుంటే త్రివేణి సంఘంలోనే చేయాలి అంటూ వాళ్ళ సెంటిమెంట్లు కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో ఇదంతా కూడా గమనించిన పోలీసులు కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ ఇవాళ ఇంకా అంటే ఇప్పుడు మధ్యరాత్రి నుంచి అని అంటే నిన్న మొన్న నుంచి బయలుదేరిన వాళ్ళు కూడా నిన్న మధ్యరాత్రికి కాస్త రీచ్ అయ్యి ఉంటారు. సో ఇవాళ మౌని అమావాస్యతో కొంతమంది ఫ్లైట్ లో వచ్చే వాళ్ళు, బస్సుల్లో వచ్చే వాళ్ళు కూడా ఇవాళ ఉదయాన్నే అక్కడికి రీచ్ అవ్వడంతో కూడా ఆ ఒక్క సంఖ్యని కూడా గమనించిన అధికారులు కానీ పోలీసులు కానీ అక్కడ ఉన్న యూపీ ప్రభుత్వం ఇదంతా అబ్జర్వ్ చేసినప్పటికీ సో ఇవాళ కాస్త ఈ ఏదైతే త్రివేణి సంఘంకి అయితే రీచ్ అవ్వాలనుకుంటున్న ప్రజలకి 30 కిలోమీటర్ల దూరంలోనే ఆపేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూస్తున్నాం ఉదయం నుంచి కూడా కొన్ని రైళ్లు కూడా ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క తొక్కిసలాట జరిగిందో నిన్న రాత్రి నుంచి, సో ఈ యొక్క తొక్కిసలాట తర్వాత నుంచి కూడా రైల్వేలు ఏవైతే మొదలయ్యాయో నిన్న ఉదయాన్నే మొదలైన రైళ్లు కూడా మిడిల్లోనే ఆపేయడం జరిగింది. సో అంటే కుంభమేళానికి వచ్చే ఈ త్రివేణి సంగమంకి వచ్చే ప్రత్యేక బస్సులు కానీ కొన్ని వాహనాలు కానీ కూడా 30 కిలోమీటర్ల దూరంలోనే ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున వచ్చిన తరలి వచ్చిన ఈ భక్తుల తొక్కిసలాటలో పోలీసులు కూడా ఆపలేని పరిస్థితి, అక్కడ ఉన్న అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎంత మనం ప్రభుత్వం ఎంత ప్రొటెక్షన్ మనకి ఇచ్చినప్పటికీ కూడా ఎంతో మంది అక్కడ ఉన్న పోలీసులే కాదు అధికారులు కాదు చాలా మంది కూడా ఉన్నారు. కానీ ఇంత ఉన్నప్పటికీ కూడా ఈ వచ్చే ఒక భక్తులకి కూడా ఈ యొక్క పెద్ద ఎత్తున వచ్చే ఈ జనాలని మనం ఆపలేము అంటూ కూడా వాళ్ళు కూడా చాలా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాము పెద్ద ఎత్తున ఒక కోట్లాది మంది అంటే రాత్రి మధ్యరాత్రి ఏదైతే మౌని అమావాస్య మొదలైనప్పటి నుంచి అమృత స్నానాలకి ఎగబడుతున్న జనం అయితే చాలా ఒక వాళ్ళు అక్కడే అంటే త్రివేణి సంఘంలోనే చేయాలి అంటూ కూడా వాళ్ళకు సెంటిమెంట్ చూస్తున్నాము. సో ఇదంతా చూస్తూ ఉన్న యూపీ ప్రభుత్వం అయితే మరి ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరిన రైల్వేస్ కూడా మధ్యలోనే ఆపేయడం జరిగింది. మరి భక్తులు కూడా చాలా ఒక వాళ్ళ యొక్క సెంటిమెంట్స్, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత దాదాపు 144 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ మహాకుంభమేళ వేడుకకైతే చాలా ఘనంగా అయితే మొదలు పెట్టడం జరిగింది. కానీ ఇవాళ మౌని అమావాస్యతో అయితే ఇంత పెద్ద ఎత్తున కోట్లాది మంది అయితే తరలి వస్తున్నారు. ఇక ముందు కూడా మనం చూసుకుంటే ఇప్పుడు మహాశివరాత్రి కూడా రాబోతుంది 29న. సో మరి ఫిబ్రవరి 26, 29 వరకు కూడా మరి ఇదంతా కూడా ఈ యొక్క జనాలు, ఈ యొక్క కోట్లాది మంది జనాలు కూడా ఆ రోజు ఇంకా ఎలా ఉండబోతుంది అనేది కూడా ఎవరు ఊహించలేకపోతున్నారు. కొంతమంది భక్తులు కూడా చాలా భయాందోళనకి గురవుతున్నారు. మధ్యరాత్రి నుంచి జరిగిన తొక్కిసలాటలో ముఖ్యంగా ఎక్కువగా చెప్పుకోవాల్సింది మహిళలు ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. ఈ మహిళలు పిల్లలు కూడా అసలు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఇంత దూరం తీసుకెళ్లి అంత పిల్లల్ని ఆడవాళ్ళు కూడా ఎందుకు అంత తొక్కిసలాటలో అంత ఇరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, అక్కడున్న గేటు ఎత్తేయడంతోనే ఇది ఒక తొక్కిసలాట జరిగిందా అంటూ కూడా మనం గమనించాల్సిన విషయం. మరి ఇక్కడ చూద్దాం. సో చూస్తున్నాం కదా, ఇక్కడ కొంతమంది మహిళలను కూడా అక్కడ వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు అంబులెన్స్ ఏదైనా తొక్కిసలాట జరిగినా ఏదైనా కొంచెం మనకి అక్కడ ఇరుక్కునే ప్రయత్నించి ఏది చేసినా కూడా కొంతమందికి ఆయాసం వేస్తూ అలా ఆగిపోవడం జరిగింది. అంటే చాలా మందికి కూడా అక్కడ కొన్ని కిలోమీటర్ల నుంచి కూడా నడుచుకుంటూ చాలా భక్తులు కూడా రావడం జరుగుతుంది. సో ఇదంతా చూసుకుంటే ఆ తొక్కిసలాటలో వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున నిన్న మధ్యరాత్రి నుంచి కూడా వచ్చే వాళ్ళు ఇవాళ ఉదయం వరకు కూడా నడుచుకుంటూ వచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు చాలా మంది భక్తులు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల నుంచి ఎంతో దూరం నుంచి కూడా నడుచుకుంటూ రావడం జరుగుతుంది. సో ఇదంతా గమనిస్తున్న పోలీసులు రైల్వేలు ఆపేయడం జరిగింది. మరి అలాగే నిన్న రాత్రి ఎవరైతే అమృత స్నానాన్ని మొదలు పెట్టిన వాళ్ళు కూడా కొంతమంది వెనక్కి వెళ్లే ప్రయత్నాలలో కూడా, అంటే వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెనక్కి వెళ్లే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇదంతా కూడా జరుగుతోంది. సో ఈ తొక్కిసలాట జరిగిన సమయంలో ఏదైతే అంబులెన్స్ రావాల్సిన పరిస్థితికి కూడా ఎక్కడా కూడా దారి దొరకని అంబులెన్స్ కి కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎందుకంటే తొక్కిసలాటకి జరిగిన ప్రదేశానికి చేరుకోవాలంటే అంబులెన్స్ కి కూడా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి అంబులెన్స్ వచ్చేంత వరకు కూడా అక్కడ ఆ తొక్కిసలాట జరిగిన ఏదైతే గాయాలు కానీ కొంతమంది ఆయాసపడుతూ కూడా కొంతమంది దమ్ము తీసుకునే అంత పరిస్థితి కూడా లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఆడవాళ్ళలో ముఖ్యంగా చూసుకుంటే. సో అంబులెన్స్ కి మినిమం అంబులెన్స్ కి కూడా అక్కడ దారి దొరకని పరిస్థితి అయితే చోటు చేసుకుంది మహాకుంభమేళాలో అని చెప్పుకోవాలి. మరి ఇంకా ముందు ఇప్పుడు మహాశివరాత్రి కూడా రాబోతుంది. మరి మహాకుంభమేళాలో ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినందుకు ప్రజలు కూడా వాళ్ళ యొక్క పాపాలని తొలగించి ఒక మోక్షం లభిస్తుంది అన్న ఒక చిన్న సెంటిమెంట్స్ చాలా ఉన్నాయి. అండ్ సకల దేవతల ఒక ఆశీస్సులు కూడా లభిస్తాయని కూడా చాలా మంది నమ్ముతూ ఉన్నారు. మరి ఇలాంటి ఒక మహాకుంభమేళాలో స్నానం చేస్తే వాళ్ళు చాలా మోక్షం కలుగుతుందని వాళ్ళ నమ్మకంతో మరి ఇవాళ మౌని అమావాస్యతో త్రివేణి సంఘంలోనే స్పెషల్ గా చేయాలంటూ కూడా ఇలాంటి ఒక సెంటిమెంట్స్ తో కూడా ప్రజలు తరలి రావడం జరుగుతుంది. మరి ఇదంతా చూసుకుంటే తొక్కిసలాట తర్వాత మరి యూపీ ప్రభుత్వం కూడా ఎలా స్పందించబోతుంది, అసలు ఇంకా ఎలాంటి ఇంకా ఎంత పెద్ద ఎత్తున అధికారులని ఇంకా నిర్వహించనున్నారు అక్కడ చూసే పరిస్థితి ఉంది. మరి ఇదంతా చూసిన మన మోడీ గారు కూడా స్పందించడం జరిగింది. 4 సార్లు యూపీ ప్రభుత్వానికి కూడా కాల్ చేసి మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది, ఇంకేదైనా సహాయం కావాలా అంటూ కూడా ప్రభుత్వం నుంచి ఏం కావాలన్నా మేము రెడీగా ఉన్నామంటూ కూడా ఆయన కూడా స్పందించడం జరిగింది. మరి చూడాలి, ఇంకా పెద్ద ఎత్తున మొదలైనప్పటికీ కూడా ఇప్పటికే ఈ తొక్కిసలాటలో జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో దీంట్లో చనిపోయిన వాళ్ళు 40 మంది, ఇప్పుడు నిన్న నైట్ వరకు చూసుకుంటే 17 మందితో ఉన్నారు. ఇంకా సంఖ్య చూసుకుంటే ఇవాళ ఉదయం వరకు కూడా 40 కూడా దాటుతోంది. సరే, మరి ఇంకా ఇదే కొనసాగితే ఇంకా మృత్యుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు అక్కడ ఉన్న అధికారులు.